సో మనం ఒక ప్రచారం అయితే చూసాం, విజయమ్మ గారు విదేశాలకు వెళ్తున్నట్టు, ఎన్నికలకు ఉండ ఉండరు అనేసి వింటున్నాం. ఎంతవరకు నిజం సార్, ఎంతవరకు అబద్ధం అది?
అంటే నిజమాబద్ధం తెలీదు. ఒక అంటే ఆంధ్రజ్యోతిలో ఈ ఆర్టికల్ వచ్చింది. మామూలుగా ఆంధ్రజ్యోతి షర్మిల, విజయమ్మ వీళ్ళ విషయాల మీద రాసిన వాటిలో ఎక్కువ భాగం నిజాలు అవుతుంటాయి. కొన్ని విషయాల్లో అబద్ధాలు, అబద్ధాలు అంటే నిజం కాకపోవచ్చు. ఎందుకంటే పొలిటికల్ జర్నలిజం అనేది ఇవాళ ఎక్కువ సోర్సుల కంటే కూడా ఊహల మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే గతంలో ఏంటంటే రిపోర్టింగ్ మాత్రమే ఉండేది, దాని తర్వాత అనాలిసిస్ అవి ఉండేవి. దాని తర్వాత న్యూస్ని వీళ్ళే క్రియేట్ చేయడం, న్యూస్ లేకుండానే న్యూస్ క్రియేషన్ కూడా పెరిగిపోయింది. అట్లాగే డైరెక్ట్గా వీళ్ళే ప్రతిపక్షాల్లాగా అన్ని విషయాల మీద ఒపీనియన్స్ చెప్పడం అవి కూడా పెరిగాయి. సో ఈ కాంటెక్స్లో ఏంటంటే ఇవాళ మన యూట్యూబ్ ఛానల్కి, మెయిన్ స్ట్రీమ్ ఛానల్కి లేదా మెయిన్ స్ట్రీమ్ పేపర్స్కి మధ్య ఎటువంటి తేడా లేకుండా అయిపోయింది. మనం ఎలాగ ఈ ఛానళ్ళు, వెబ్సైట్లు స్కూప్ అంటాం, అంటే ఊహించి చెప్తారు, ఇది జరిగి ఉండొచ్చు, ఇది జరగచ్చు అని. అలాగే అవి కూడా చెప్తున్నాయి, పెద్ద తేడా ఏం లేకుండా అయిపోయింది. సో ఎందుకంటే దాంట్లో కాంపిటీషన్ పెరిగిపోవడం, పొలిటికల్గా ఏదో ఒక పార్టీకి అనుబంధంగా మీడియా ఉండిపోవడం, దానివల్ల ప్రతి ప వాళ్ళు ఎవరి వైపు అయితే ఉంటారో వాళ్ళ ప్రత్యర్థుల్ని ఏదో ఒక రకంగా దెబ్బతీయాలి, గందరగోళపరచాలి అనేది చేయడం అనమాట. మామూలుగా బిహేవియరల్ ఎకనామిక్స్లో ఒక థియరీ ఉంటుంది, అదేంటంటే అవైలబిలిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్, అంటే ఫెమిలియారిటీకి ట్రూత్కి మధ్య తేడా ఉంటుంది. నువ్వు ఫెమిలియారిటీ అంటే ఒక విషయాన్ని ఫెమిలియరైజ్ చేసే కొద్దీ అదే నిజమని ప్రజలు నమ్ముతారు. సో మనకు ఏదైతే ఫెమిలియర్గా రోజు కనిపిస్తూ ఉంటుందో దాన్ని మనం నిజమని నమ్ముతాం. అందుకని సైకాలజికల్గా మైండ్ని నమ్మించడం కోసం ఇవన్నీ చేస్తుంటారు. సో ఆ యాంగిల్లో కూడా చెప్పుండొచ్చు, లేదా విజయమ్మ నిజంగా కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఏదేమైనా తెలుస్తుంది కదా కొంతకాలం తర్వాత. కాకపోతే పాజిబిలిటీ మాత్రం మనం డిస్కస్ చేద్దాం. అంటే విజయమ్మ ఒకవేళ వెళ్ళిపోతే ఎందుకు వెళ్ళిపోయి ఉండే అవకాశాలు ఉన్నాయి అన్నప్పుడు మామూలుగా ఆంధ్రప్రదేశ్లో ఫ్యామిలీ పాలిటిక్స్ అనేవి ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. ఇప్పుడు మన ఎన్టీ రామారావు ఫ్యామిలీలో కూడా రకరకాల పాలిటిక్స్, నందమూరి ఫ్యామిలీలో పెద్ద అల్లుడు దగ్గుపాటి వెంకటేశ్వరరావు, చిన్న అల్లుడు చంద్రబాబు మధ్య రైవలరీ అవన్నీ కూడా అందరికీ తెలుసు. ఆ తర్వాత హరికృష్ణ సపరేట్గా పార్టీ పెట్టుకోవడం, అవన్నీ లక్ష్మీ పార్వతి పార్టీ పెట్టుకోవడం, ఇవన్నీ ఆ ఫ్యామిలీలో కూడా అనేక విభేదాలు ఉన్నాయి ఉన్నాయి ఇంతకుముందు, ఇప్పుడు కూడా ఎంతో కొంత ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా జూనియర్ ఎన్టీఆర్కి మిగతా వాళ్ళకి మధ్య గొడవలు, అంతకుముందు తారక రత్నాన్ని కూడా వాళ్ళందరూ బాయ్కాట్ చేయడం, ఇలాగా ప్రతి ఫ్యామిలీ అంటే గొడవలు ఉంటాయి. పొలిటికల్ ఫ్యామిలీ కాబట్టి అవి ఆ గొడవలు ప్రపంచాన్ని అంతా కూడా పట్టించుకుంటుంది. అట్లాగే సోనియా గాంధీ ఫ్యామిలీలో ఉన్నాయి, అలాగా ప్రతి ఫ్యామిలీలో ఉంటాయి. అట్లా ఇప్పుడు వైసీపీకి సంబంధించిన వైఎస్ఆర్ ఫ్యామిలీలో కూడా గతంలో ఉన్నా కూడా ఇంత ఓపెన్ కాలేదు ఎప్పుడు కూడా. ఈసారి బాగా ఓపెన్ అయింది. ముఖ్యంగా అన్నా చెల్లెలు ఇలా తలపడ్డం అనేది ఎప్పుడూ జరగలేదు మనకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇంత ప్రామినెంట్గా. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు విజయమ్మ రోల్ ఏంటి ఇక్కడ? విజయమ్మ రోల్ ఏంది అంటే రకరకాల ఊహాగానాలు వచ్చాయి. ఆమె గతంలో అయితే నేను షర్మిల వైపే ఉంటాను, ఆల్రెడీ జగన్ ఇక్కడ సీఎం అయ్యాడు, ఆయన గోల్ నెరవేరింది కాబట్టి అతనికి నా అవసరం లేదు, గతంలో ఆయన జైల్లో ఉన్నాడు కాబట్టి నా అవసరం అయింది. నిజంగా జగన్ పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు ఆ పార్టీని బతికించింది ఆ పా ఆ ఫ్యామిలీలోని స్త్రీలే, ముగ్గురు, విజయమ్మ, షర్మిల ఏమో పొలిటికల్గా దాన్ని బతికించడానికి ట్రై చేశారు. అంటే జనంలో వాళ్ళు పాదయాత్రలు చేయడం కావచ్చు, మీటింగ్లు పెట్టడం. ఇటు భారత్ ఏమో వ్యాపారాల్ని తను చూసుకోవడం ద్వారా ఇబ్బంది కలగకుండా ఆమె ఉన్నారు. అలా ఆ ముగ్గురు ఫ్యామిలీని, పొలిటికల్ పార్టీని నిలబెట్టారు. అప్పట్లో చాలామంది అన్నారు ఇంక జగన్ పని అవుట్, పదహా ఆయన జైలుకి వెళ్ళాడు ఇప్పుడిప్పుడే రాడు, అంతకాలం బతికించడం చాలా కష్టం, అవతల చంద్రబాబు మామూలుడు కాదు, కాంగ్రెస్ మామూలు కాదు, ఇలాగే చెప్పేవాళ్ళు. సో అది బతకడానికి కారణం జగన్ ఒకవేళ గైడ్ చేస్తున్నా కూడా ఆచరణలో వీళ్ళు తీసుకెళ్ళగలిగారు కదా, అది బాగా ఎఫెక్టివ్గా చేయగలిగారు. విజయమ్మ కూడా ఆ రోల్ బాగా ప్లే చేసింది. ఆ తర్వాత షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టాల్సి వచ్చినప్పుడు ఆమె షర్మిల ఎంచుకుంది, ఎందుకంటే అక్కడ గవర్నమెంట్లో ఉంది, తను చేసేది ఏం లేదు అక్కడ, ఇక్కడ ఆమెకి అండగా ఉంది. అయితే ఇప్పుడు ఆయన అంటే కొడుకు ఒక రాష్ట్రంలో, కూతురు ఒక రాష్ట్రంలో ఉంది కాబట్టి ఆమెకి ఇబ్బంది రాలేదు. కొడుకు కూతురు మధ్య ఇటు ఉండాలా తేల్చుకోవాలన్న పరిస్థితి రాలేదు, కూతురుతోనే ఉంది. అయితే ఇప్పుడేమైంది, షర్మిల ఈ నిర్ణయం తీసుకోవడంతో కొడుకు కూతురు మధ్య ప్రత్యక్ష వార్ స్టార్ట్ అయింది. ఇటువంటి వారిలో ఒక తల్లిగా ఎవరైనా కూడా ఏం చేస్తారు, తల్లికి ఇద్దరు బిడ్డలు కావాలి, ఇద్దరు గొడవ పడుతూ ఉంటే బాధేస్తుంది, ఎవరు ఒకరి వైపు అయితే ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఆమె ఇద్దరు ప్రారంభ పిలిచినప్పుడు ఇద్దరి దగ్గరికి వెళ్ళింది. జగన్ ఆ రోజు టికెట్స్ అనౌన్స్ చేసేటప్పుడు ఇడుపులపాయికి రమ్మంటే వెళ్ళింది, ఆయన కోసం ప్రార్థన చేసింది, అతను హగ్ చేసుకుని ముద్దు పెట్టింది, ఇవన్నీ ఉన్నాయి. అట్లాగే షర్మిల వెళ్ళినప్పుడు కూడా బైబిల్ పట్టుకొని షర్మిల ఏడుస్తూ ఆమె ప్రేయర్ చేసింది, షర్మిలకి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకునింది, ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు ఆ తర్వాత కథనాలు ఏమొచ్చాయంటే విజయమ్మని జగన్ కాళ్ళు పట్టుకున్నాడని ఇదే ఆంధ్రజ్యోతి రాసింది. కాళ్ళు పట్టుకున్నాడు, ఆమె ఒప్పుకుంది, వచ్చి విజయ్ జగన్ తరపున పనిచేస్తుంది అని వీళ్ళే రాశారు.
ఆ తర్వాత ఏమో లేదు షర్మిల వైపే ఉంటుందామా, షర్మిలకి అన్యాయం జరిగిందని ఫీల్ అవుతుంది అని రాశారు. ఇప్పుడేం రాస్తున్నారు, విజయమ్మ వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది ఆల్రెడీ, విదేశాలకు వెళ్ళిపోయింది, ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య తను ఉంటే ఎంబరాసింగ్గా ఫీల్ అవుతుంది, ఇద్దరు పిలుస్తున్నారు, ఎవరి వైపు ప్రచారం చేయాలనేది ఆమె తేల్చుకోలేక ఎస్కేప్ మార్గమే మంచిదని వెళ్ళిపోయిందని రాస్తుంది. ఇదే తెలుగుదేశం పార్టీ ఇంకొక వెర్షన్ చెప్తుంది, అదేమంటే షర్మిల జగన్ ఒకటే అని చెప్తుంది. షర్మిల జగన్ ఒకటే అయినప్పుడు విజయమ్మకి ఏముంటుంది ఇంక ప్రాబ్లం? ఇద్దరు గోల్ ఒకటే అయినప్పుడు షర్మిల గోల్ కూడా ఏంటి, మళ్ళీ జగన్ని సీఎం చేయడమే షర్మిల గోల్ కదా, ఇద్దరు ఒకటే అంటే అర్థం. అంటే ఎందుకు షర్మిల వ్యతిరేకంగా ఉందంటే జగన్ వ్యతిరేక ఓట్లను కూటమికి పడకుండా కొంత రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఐదు పర్సెంట్ చీల్చడం ద్వారా జగన్కి మేలు జరుగుతుంది అనేది కదా తెలుగుదేశం వెర్షన్. మరి అలాంటి వెర్షన్ ఉన్నప్పుడు ఈమె ఎందుకు వెళ్ళిపోయింది సో అనేది కూడా ఒక డౌట్ వస్తుంది. నిజంగా అది కానీ నిజమైతే ఈమె వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, ఇక్కడే ఉండొచ్చు, వాళ్ళు కూడా పిలవరు కదా ఈమెని, ఎందుకంటే ఇదంతా డ్రామా అయినప్పుడు వాళ్ళు కూడా ప్రెజర్ చేయరు కదా ఆమెను. సరే నువ్వు న్యూట్రల్గానే ఉండిపో, నువ్వు పిలవంట. నిజంగా గొడవ ఉంటేనే కదా ఈ సమస్య వస్తుంది. సో తెలుగుదేశం క్యాంపులో మొదటి నుంచి కూడా అనేక అంశాల మీద ఈ కన్ ఈ కన్ఫ్యూజన్ ఉంది. మీడియా, తెలుగుదేశం మీడియా ఒకటి రాస్తుంది, తెలుగుదేశం నాయకులు ఒకటి మాట్లాడతారు, ఈ కన్ఫ్యూజన్ జనంలో ఉంది. అందుకని వాళ్ళది ఏది నమ్మాలనేది ప్రజలకి కన్ఫ్యూజన్ అనమాట. మొన్నటి వరకు మొన్న కూడా జాయింట్ సభలో పవన్ కళ్యాణ్ ఏమో చెల్లికి అన్యాయం చేసినోడు రాష్ట్ర రాష్ట్రంలో మహిళలకి ఏం చేస్తాడని అంటున్నాడు. ఇంకోవైపు ఏమో చంద్రబాబు ఏమో అంతకుముందు పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్ ఒకటే అన్నాడు. మరి ఏది నమ్మాలి, ఎవరిది నమ్మాలి? అంటే నిజంగా జగన్ ఆమెకు అన్యాయం చేసి ఆమె ఎదురుగా నిలబడిందా, లేకపోతే వాళ్ళిద్దరు కుమ్మక్కయి నువ్వు నాకు యాంటీగా ఉంటే కొంత ఓట్లు నువ్వు చేల్చగలుగుతావని ఆమెను జగనే నిలబెట్టాడా? అంటే ఇప్పటికే ఆమె జగనన్న వదిలిన బాణంగా ఉందా? ఈ కన్ఫ్యూజన్ తెలుగుదేశం క్యాంప్లో లేదు, క్యాంప్లో ఉంది అనమాట కన్ఫ్యూజన్. సో లేటెస్ట్గా ఆ కన్ఫ్యూజన్ని ఇంకా పొడిగించడానికి ఈ ఆర్టికల్ రాసినట్టుగా మనకు కనబడుతుంది. ఈ ఆర్టికల్లో ఎక్కడికి పోయింది ఆమె అవేమి కూడా రాయలేదు, ఏ దేశానికి పోయింది అవి కూడా నిజంగా వీళ్ళకి కాంక్రీట్గా తెలుసుంటే ఫలానా ఎయిర్పోర్ట్లో కనబడిందనో ఫలాని దీనికి దేశానికి వెళ్ళిందనో రాయాలి కదా. కాబట్టి అది గెస్ వర్కే అని అర్థమవుతుంది. ఒక బాణం వేశారు, కానీ ఆ బాణం వల్ల ఆ కూటమిలోనే ఇబ్బందులు ఉన్నాయి. సో ఆమె వీళ్ళిద్దరి మధ్య గొడవ ఉంటేనే కదా వెళ్ళిపోతుంది. మరి ఒక పక్క ఏమో చంద్రబాబు ఇద్దరు ఒకటయ్యారని చెప్తుంటే చంద్రబాబుని సపోర్ట్ చేసే ఆంధ్రజ్యోతి ఏమో ఇద్దరు గొడవల్లో ఉన్నారు, ఈమె దాంట్లో గొడవల్లో నేను ఉండలేనని వెళ్ళిపోతుంది అని రాస్తున్నారు. సో ఈ కన్ఫ్యూజన్ కూటమిలో అనేక విషయాల్లో ఉంది, వాలంటీర్ విషయంలో కావచ్చు, సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, ఇప్పుడు లేటెస్ట్గా ఈ విషయంలో కావచ్చు.